గత బీఆర్ఎస్ ప్రభుత్వం తరహాలోనే నూతన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సైతం హిందువులపై దాడులు జరుగుతున్నాయని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపించారు. ఇటీవల మెదక్లో జరిగిన సంఘటనలో గాయపడ్డ బీజేపీ నాయకులను హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో మంగళవారం ఎమ్మెల్యే హరీష్ బాబుతో కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడి ఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాయల్ శంకర్ మీడియాతో మాట్లాడుతూ ఆవులను అక్రమంగా తరలిస్తున్నారని గోరక్షకులకు పోలీసులకు సమాచారం ఇచ్చినప్పటికీ స్పందించకపోవడంతో గోరక్షకులు అడ్డుకోవడానికి ప్రయత్నించారని, అలాంటి వారిపై అక్రమ కేసులు పోలీసులు బనాయించారని మండిపడ్డారు. ఈ విషయంలో డీజీపీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలని అన్నారు. ఘటనపై న్యాయ విచారణ జరిపించి బాధితులను ఆదుకోవడంతో పాటు నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
4-5 గంటల తర్వాత కూడా పోలీసు వ్యవస్థ స్పందించలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కళ్ళ ముందు జరిగినటువంటి సంఘటనను వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తే గోరక్షకులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కత్తులతో దాడులకు గురై హత్యకు దరిదాపులకు వెళ్ళినటువంటి వాళ్ళ మీద, బాధితుల మీద 307 కేసులు పెట్టి హిందువులనే జైళ్ల పాలు చేస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎంత అవమానకరం అంటే, చట్టాన్ని గౌరవించి ముందుగా వాళ్ళు గోవులను తరలిస్తున్నటువంటి వాహనాలకు అడ్డంగా వెళ్ళలేదు. పోలీసు వ్యవస్థకు సమాచారం ఇచ్చారు. 1కి 10 సార్లు చెప్పిండ్రు, ఫోన్లు చేసి చివరికి పోలీస్ స్టేషన్ వెళ్ళి కూడా దరఖాస్తు ఇచ్చారు. పోలీసులు చేయాల్సినటువంటి పనిని గోరక్షకులు చేస్తే గోరక్షకులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇది ఇక్కడ కాదు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా సరే బాధితులనే ఇంకా బాధ పెట్టే విధంగా, చిత్రహింసలకు గురి చేసే విధంగా ఎవరైతే నేరస్తుల మీద ఉపయోగించాల్సిన చట్టాలను ఈరోజు హిందువుల మీద, బాధితుల మీద ఈ రకంగా చట్టాలను ఉపయోగించి జైళ్ల పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరనే హోంశాఖ ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం. మేము అనుకున్నాం టీఆర్ఎస్ పార్టీ పంతాలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడవదేమో, టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్యాయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెయ్యదేమో అనుకున్నాం. కానీ అంతకన్నా ఒక్క ఆకు ఎక్కువనే చదువుకున్నారనిపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇది ఎక్కడ ఇది ఉన్నదా ఎక్కడ ప్రపంచంలో? ఎవరైతే వాళ్ళు చట్టాన్ని గౌరవించి పోలీసులకు సహాయంగా ఉండడం కూడా నేరమైతే, మరి అసలు మన కళ్ళ ముందర ఏదైనా ఘోరం జరిగితే ఈ రకమైనటువంటి పరిస్థితి కనుక ఎదురైతే జరిగిన ఎవరికైనా తెలిస్తే ఎవరు కూడా సాహసం చేయరు. ఎప్పుడైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరవాలి, జరిగినటువంటి విషయాన్ని మీద పూర్తిగా న్యాయ విచారణ జరపాలి. అక్కడ పోలీసుల సమక్షంలో కత్తులతో దాడులు జరిగినాయి, పోలీసుల సమక్షంలో రాళ్లతో దాడులు జరిగినాయి. ఎవరైతే రాళ్లతో దాడులు చేసిండ్రో, కత్తులతో దాడులు చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు ఉండాలి. కానీ బాధితుల మీదనే చర్యలు తీసుకోవడం ఇది ఏ చట్టం చెప్తా ఉన్నది? ఇప్పుడైనా రాష్ట్ర డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. మెదక్లో జరిగినటువంటి సంఘటన మీద న్యాయ విచారణ జరపాలా. ఎవరైతే వ్యక్తులు ఇంత దారుణానికి ఒడిగట్టిండ్రో వాళ్ళ మీద చర్యలు జరగాల. అదే ఆదిలాబాద్ జిల్లాలో వందల వేల మంది ఒక కాలనీ మీద పూర్తిగా బట్టలు కూడా తీసి కొట్టినా కూడా, ఎంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు ఇప్పటికీ జరుగుతలేదు. కానీ హిందువుల మీద ఏ చిన్న జరిగినా హిందువుల మీద 307 పెడుతున్నారు, నెలల తరబడి జైళ్ళ నుంచి బయటకు రాకుండా చేస్తున్నారు. ఒక్కటి కాదు, రెండు కాదు సంఘటనలు. అదేవిధంగా ఆదిలాబాద్లో భైంసాలు హనుమాన్జీ దీక్ష తీసుకున్నటువంటి హనుమాను భక్తుల మీద 23, 24 మంది భక్తుల మీద వాళ్ళు ఏదో కత్తులతో మారణాయుధాలతో దాడులు చేశారని వాళ్ళ మీద అక్కడనే 307 కేసులు పెట్టారు. కానీ ఒక్క విషయం ఈ ప్రభుత్వం గమనించాలి, హిందువుల మీద అరాచకం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీ అనుభవించింది, మీకు కూడా అనుభవించక తప్పదు. చేసినటువంటి తప్పులకు మీరు పశ్చాత్తాప పడాలంటే ఆ మెదకులో జరిగినటువంటి సంఘటన మీద న్యాయ విచారణ జరిపి దోషులను శిక్షించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.